బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఆంధ్రప్రదేశ్రాష్ట్ర కార్పెంటర్ వడ్రంగి అసోసియేషన్ అనుబంధం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కార్పెంటర్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు కార్పెంటర్స్ డే సందర్భంగా గజపతి నగరం ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రారంభించారు. మరియు పురిటిపేంట గ్రామ సచివాలయంలో రిపేర్ వర్క్ చేయడం జరిగింది. కార్పెంటర్ సోదరులకు ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు సచివాలయ కార్యదర్శి కార్పెంటర్ డే సందర్భంగా కార్పెంటర్ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా కన్వీనర్ అడ్లూరి గణేష్, ఉపాధ్యక్షులు అరికతోట జగదీష్, మండల అధ్యక్షులు కొమ్మోజు అప్పలచారి, సింహాద్రి సన్యాసరావు, పారాది సూరిబాబు, పారాది శ్రీను, వేమలి సన్యాసరావు, పొందూరు సన్యాసరావు, దేవేలి గౌరీశంకర్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
చూడండి.